Good morning. ఇప్పుడు మనము Angiogram ఎలా చేస్తారు అని డెమాన్స్ట్రేట్ చేస్తాము. బేసికలీ Angiogram అంటే జనాలు అది ఏమో కష్టమైన ప్రొసీజర్, చాలా టైం పడుతుంది. Angiogram కోసం చాలామంది భయపడి వాళ్ళని వాళ్ళు రిస్క్లో ఇబ్బందిలో పెట్టుకుంటున్నారు. ఇప్పుడు మనం Angiogram చేస్తుండేది ఒకటి 36 year old male, అంటే 36 వయస్సు. ఆయనకి 1వ తారీఖు నుంచి ఛాతీలో మంట ఉండేది. ఆయన గ్యాస్ట్రైటిస్ అనుకొని ఎండోస్కోపీ కూడా చేయించుకున్నాడు. నిన్న నైట్ నాకు మంట వస్తుంది సార్, నడిస్తే గస కూడా ఉంది, నడిచినప్పుడు నొప్పి వస్తుంది అని చెప్పాడు. సో ఇప్పుడు Angiogram చేద్దాము. Angiogram ఎలా అంటే సింపుల్ ఉంటుంది, అది నేను చూపిస్తాను. రేడియల్ ఆర్టరీ చూసుకొని లోకల్ అనెస్థీసియా ఇచ్చేసి రేడియల్ ఆర్టరీని, ఇది చిన్న నీడల్ ఉంటుంది, దీంతో ప్రిక్ చేసి రేడియల్ ఆర్టరీలో మనం కెథెటర్ వేసుకోవాలా, ఈ ట్యూబ్ వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇది కెథెటర్ అన్నమాట. సో కెథెటర్ని వేసి నన్ను కొంచెం చేయిలో మంట వస్తుంది. కెథెటర్ ఇది వెరీ స్మాల్ ట్యూబ్, 5 French ఉంటుంది అంతేనే. ఇది Angiogram కంప్లీట్ అయింది. Hardly it took 3 minutes, 3 నిమిషాల్లో అయిపోయింది. పేషెంట్ ఛాతీలో మంట, బరువు, నొప్పి అని బాధపడుతూ ఉంటే మనకు 3 నిమిషాల్లో యాంజియోగ్రామ్లో ఏముంది అని తెలిసిపోయింది. ఫర్దర్ డిసిజన్ మనం తీసుకోవచ్చు. సో దీన్ని చేయించుకోవడానికి చాలామంది నాకు నొప్పి ఉంది, నాకు భయం అవుతుంది అనుకుంటారు. భయం ఏమైనా వచ్చిందా బాబు? ఏం లేదు. సో 3 నిమిషాల్లో తెలిసిపోయింది. ఇప్పుడు మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. ఏదైనా 3 vessel blockage, 2 vessel blockage, critical blockage ఉంటే ముందే రిపేర్ చేయించుకుంటే, ఇప్పుడు ఈయనకి హార్ట్ వీక్నెస్ అంతా ఎక్కువ లేదు. లాంగ్ టైం అవుతే కూడా ఈయన హార్ట్ ఫంక్షనింగ్ 48% ఉంది. ఫర్దర్ ట్రీట్మెంట్ చేసుకుంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు. సో Angiogram అనేసరికి ఏదో పెద్ద ప్రాబ్లం అనుకోకండి. బట్ Angiogram కొంతమంది చూసుకొని చేపించుకోవాలి. అంటే అన్ని నార్మల్ ఉండినప్పుడు మాకు Angiogram కావాలి అని కొంతమంది అడుగుతారు. బట్ వాళ్ళకి ఏదైనా కారణం ఉంటే చేసుకోవాలి. Angiogram చేసే పాటికి మళ్ళీ మనకు 3 నెలల్లో, 6 నెలల్లో, 9 నెలల్లో హార్ట్ అటాక్ రాదు అని ఏమీ ఉండదు. సో Angiogram అప్పటికి మన రక్తనాళాలు ఎలా ఉన్నాయి అని చెప్తాయి. డెఫినెటివ్గా మీకు ఈసీజీలో నొప్పి వచ్చి ఈసీజీలో చేంజెస్ ఉంటే, మీరు నడిచినప్పుడు ఆయాసము, బరువు, ఛాతీలో నొప్పి, మంట, ఏమైనా ఉంటే మీరు Angiogram డాక్టర్ సజెస్ట్ చేస్తే, మీకు ఇష్టం లేదంటే ఇంకో డాక్టర్ని కన్సల్ట్ చేసి సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. తర్వాత అయినా ప్రొసీడ్ అవ్వండి. ఏమీ లేదు, భయం వస్తుంది మాకు Angiogram అని Angiogram చేయించుకోకుండా ఉంటే అది మంచిగా జరగదు. సో కొన్నిసార్లు Angiogram అయ్యి మళ్ళీ 6 మంత్స్కి హార్ట్ అటాక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో బేసికలీ మీకు ఏం తెలిసి ఉండాలంటే లక్షణాలు, ఏ లక్షణాల వల్ల మనకు హార్ట్ అటాక్ అవుతుంది అని తెలుసుకోండి. మిమ్మల్ని మీరు అప్గ్రేడ్ చేసుకోండి. ముంజాగ్రత్తగా ఎలా వస్తుంది అని కనుక్కోవాలి. మిమ్మల్ని మీరు షుగర్ ఉంటే, బీపీ ఉంటే, స్మోకింగ్ ఉంటే రెగ్యులర్గా డాక్టర్ చెకప్ చేయించుకోండి. Thank you.